ఓం శ్రీ మాత్రే నమః. రేపటి నుండి మిధున రాశి జీవితానికి టర్నింగ్ పాయింట్. అక్టోబర్ నెల పూర్తి అయ్యేలోపు మీకు సిరుల వర్షం కురుస్తుంది. డబ్బే డబ్బు, ఇంకా లెక్క పెట్టుకోవాల్సిందే. మిధున రాశి వారికి జీవితానికి ఎటువంటి టర్నింగ్ పాయింట్ అనేది రాబోతుంది? అక్టోబర్ నెల ముగిసేలోపు వీరి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటి? వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో మిధున రాశి వారికి ఏ విధంగా కాలం కలిసి రాబోతోంది? అన్ని విషయాల గురించి కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తూ ఉన్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి మిధున రాశి వారి గురించి తెలుసుకుందాం. మృగశిర మూడు నాలుగు పాదాలు, ఆరుద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పునర్వసు ఒకటి రెండు మూడు పాదాలు ఎవరైతే జన్మించి ఉంటారో వారు మిథున రాశికి చెందుతారు. దంపతులు ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాల్లో చెప్పబడి ఉంది. ఈ రాశి ద్విస్వభావ రాశి మరియు వాయుతత్వ రాశి. సన్నని పాదాలు, నిశితమైన దృష్టి వీరు కలిగి ఉంటారు. వీరు కుశాగ్ర బుద్ధి కలిగి ఉంటారు. ఇతరుల అభిప్రాయానికి తగ్గ ప్రవర్తన కలిగి ఉంటారు. కాలానుగుణంగా వీరు ప్రవర్తిస్తారు. ఈ రాశి వారు చక్కటి శారీరక నిర్మాణాన్ని కలిగి ఉండి వయసు కనిపించలేని యువకళ గలవారుగా ఉంటారు. వార్ధక్యం వచ్చే వరకు వీరి వయసులో చిన్నవారి వలె కనిపించారు. వీరు పొడవుగా నిటారైన దేహాన్ని, అజానుభావత్వాన్ని కూడా కలవారుగా ఉంటారు. ఈ రాశి వారికి చాలా తెలివితేటలు ఉంటాయి. ఇతరుల అవకాశాలను, అవసరాలను తీరుస్తూనే వాటిని తమకు అనుకూలంగా మార్చుకుంటారు. వీరు కొంత వ్యాపార ధోరణి కలిగి ఉంటారు. ఎవరిని నొప్పించకుండా తమ తమ పనులు చేసుకుంటూ వీరు తలలో నాలుకలాగా కలిసిపోతూ ఉంటారు. ఈ మిథున రాశి జాతకులకు ఈ సమయంలో జరగబోయే మార్పుల గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. ముఖ్యమైన కార్యక్రమాలన్నీ కూడా విజయవంతం అవుతాయి. ధర్మపరమైన ఆలోచనలు మీ యొక్క ప్రతిష్టను పెంచుతాయి. స్థిరమైన ఆలోచనతో ముందుకు సాగితే మంచి ఫలితాలు కూడా మీరు పొందుతారు. శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దర్శనం కనిపిస్తు కలిసి వస్తుంది. కొత్త అవకాశాలు ఎదురవుతాయి. పనుల్లో స్పష్టతతో వ్యవహరించండి. కృషి ఫలిస్తుంది. మానసిక స్థితి స్థిరంగా ఉంటుంది. కుటుంబ సభ్యుల సహకారం కూడా మీకు లభిస్తుంది. ఆర్థికపరమైన లాభాలు అయితే గోచరిస్తున్నాయి. వ్యాపారంలో కొత్త కొత్త మార్గాలు కూడా తెరుచుకుంటాయి. మీ యొక్క నిర్ణయాలు శుభాన్ని ఇస్తాయి. స్నేహితుల సహాయం మీకు ఉపయోగపడుతుంది. ఆరోగ్యం పైన కొంత శ్రద్ధ కూడా అవసరం. సత్కారాలు, శుభ సమాచారాలు లభిస్తాయి. విష్ణు స్మరణ మీకు శ్రేయస్కరమైన ఫలితాలు అయితే అందిస్తుందని చెప్పడంలో సందేహం అయితే లేదండి. ఈ మిథున రాశి వారికి ఈ అక్టోబర్ నెల పూర్తి అయ్యేలోపు మీ జీవితంలో చాలా మార్పులు అనేవి మీరు ఖచ్చితంగా చూస్తారని చెప్పవచ్చు. మీ జీవితం అయితే పూర్తిగా మారిపోతుందండి. అంతేకాదండి, ఈ మిథున రాశి వారికి ఈ సమయంలో వీరి జీవితంలో ఇప్పటి వరకు కూడా మీరు ఏవైతే కష్టాలు పడి ఉన్నారో అటువంటి కష్టాలన్నింటి నుండి కూడా మీకు విముక్తి లభిస్తుంది. ఈ సమయం సాధారణంగా ఉంటుంది, కానీ ఖర్చులు అనేవి కూడా అధికంగా కనిపిస్తాయి. తప్పుడు నిర్ణయాల కారణంగా కొంత ఖర్చు కూడా ఉంటుంది.
అంతేకాదు ఇతర ఖర్చులు కూడా అధికంగా రావచ్చు. వాహన సంబంధిత ఖర్చులు, మరమ్మతులు సాధ్యమే. సరైన మార్గదర్శకత్వం లేకుండా డబ్బును ఖర్చు చేయవచ్చు. పెట్టుబడి అనేది మీరు ఎందులోనూ కూడా పెట్టుబడి అనేది అసలు పెట్టవద్దండి. అంతేకాదు ఈ రాశి వారికి కుటుంబ పరంగా సమయం బాగుంటుంది. మీ యొక్క కుటుంబ సభ్యుల నుండి మంచి మద్దతు కూడా లభిస్తుంది. మరియు కుటుంబ వేడుక కూడా హాజరు కావచ్చు. పిల్లలు లేదా వివాహం కోసం ఎదురు చూస్తున్న వారికి సానుకూల ఫలితం చూడవచ్చు. రెండో వారం తర్వాత చిన్న సమస్యలు అనేవి సూచింపబడుతున్నాయి. కాబట్టి పిల్లల ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకుంటే మేలు. ఈ రోజు నుండి కూడా మీకు సూర్యుడు బలహీనంగా ఉన్నప్పుడు ఇంట్లో మృదువుగా మాట్లాడితే మీకు మేలు. వ్యాపార పరంగా సాధారణమైన వ్యాపారాలు మరియు ఆదాయాలు కూడా ఉంటాయి. పెద్ద పెట్టుబడులు లేదా కొత్త కొత్త భాగస్వామ్య ఒప్పందాలకు ఇది మంచి నెల కాదు, నష్టాలకు దారితీయవచ్చు. కాబట్టి ప్రమాదకరమైన కదలికలు మరియు ఊహాగానాలు నివారించండి. ముఖ్యంగా అక్టోబర్ ఇరవై నాలుగు తర్వాత వసూళ్లు, సేవా నాణ్యత మరియు పాత బకాయిలను తీర్చడం పైన దృష్టిని పెడితే మేలు. విద్యార్థులకు సగటు సమయం ఉంటుంది. ఏకాగ్రత లేకపోవడం మరియు వినోదం పట్ల ఎక్కువగా ఆసక్తి ఉండవచ్చు. టైం టేబుల్తో కూర్చొని ప్రతిరోజు లక్ష్యాలను పూర్తి చేయండి. పరీక్ష హాల్ నుండి త్వరగా బయటకు వెళ్ళవద్దు. చివరి వరకు కూడా ఉండి సమాధానాలను క్రాస్ చెక్ చేసుకోండి, మీకు మేలు జరుగుతుంది. చూసారు కదండి, ఈ మిధున రాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఇక ఈ మిధున రాశి వారి గుణగణాలు కూడా ఏ విధంగా ఉండబోతూ ఉన్నాయో ఇప్పుడైతే మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ఈ మిధున రాశి వారి గుణగణాలు చూసుకున్నట్లయితే రచనలు చేయడం అంటే వీరికి చాలా ఇష్టం. ప్రయాణాన్ని కూడా వీరు ఇష్టపడతారు. అదేవిధంగా వీరు హాస్యప్రియులు. అనుకున్నది అనుకున్నట్లుగా సాధించడానికి ప్రయత్నం చేస్తారు. ఏ వ్యవహారమైనా వీరు తమదైన శైలిలో పరిష్కరిస్తూ ఉంటారు. వీళ్ళ యొక్క భవిష్యత్తు ఎప్పటికప్పుడు చక్కటి ప్రణాళికలు రచిస్తారు. ఏ విషయాన్నైనా సమయానుకూలంగా మాట్లాడి తగిన నిర్ణయాలు తీసుకుంటారు. వీళ్ళలో చాలామంది ఉన్నత స్థానాల్లో ఉంటారు. మిధున రాశి వారి వివాదాలకు దూరంగా ఉంటారు. కానీ వారి సమస్యలకు మాత్రం పోరాడతారు. బ్రతికినిచ్చే తత్వం కూడా వీరిలో ఉంటుంది. వీళ్ళలో తమ వృత్తి వ్యాపారాలను కాపాడుకోవడంలో వీరు చాలా శ్రద్ధ చూపిస్తారు. తమ జీవితంలో రెండు రకాల వృత్తి ఉద్యోగాలు చేసే నైపుణ్యం వీరికి సొంతం. వీరి జీవితంలో విద్య కంటే మధ్యలో నేర్చుకునే విద్య వీరికి జీవితంలో ఎంతగానో ఉపయోగపడుతుంది. ఎక్కువగా స్నేహితుల వలన, బంధువుల వలన చాలా ఇబ్బందులు పడతారు. ఎప్పుడు చూసినా సరే తన గతం గురించి వారు ఆలోచిస్తూ ఉంటారు. ఒకవేళ ఆ విధంగా గతాన్ని గురించి ఆలోచించుకుని ఉన్నట్లయితే కనుక ఉన్నత స్థాయికి వస్తారు. ఈ రాశి వారు అనవసర విషయాల గురించి కూడా ఎక్కువగా ఆలోచించడం వలన మానసిక వ్యధ, నిద్ర పట్టకపోవడం లాంటి వ్యాధులు కూడా ఉంటాయి. వీరు ఇతరులు నమ్మి ఏ పనిని అప్పగించరు. అందుచేత వీరు వేరొక వారి దృష్టిలో దుర్మార్గులు కనిపిస్తారు. తమ మనసులో ఉన్నది ఇతరులు కనిపెట్టనీయకుండా జాగ్రత్త పడతారు. ఇతరులకు వీరి గుట్టు తెలియకుండా దాచి ఇతరుల గుట్టును వీరు సులభంగా గ్రహించి సద్వినియోగం చేసుకుంటారు. ఇక వ్యాపార విషయానికి వస్తే వృత్తి మార్పిడి చేసి రకరకాల వ్యాపారాలు చేసి వీరు లాభాలు గడిస్తారు. రెండు పక్షముల నడుచు వ్యవహారంలను చక్కదిద్దుకు వీరు తమ చాతుర్యంతో సరిదిద్దుతారు.
న్యాయవాద వృత్తి, వార్తా ప్రసార వృత్తి, తంతి తపాలా శాఖలు, ముద్రణాలయంలో టైపు, షార్ట్ హ్యాండ్ కావ్యరచనకు సంబంధించినటువంటి వృత్తులు యందు వీరు రాణిస్తారు. గ్రంథ రచన చేయుట, అనువాదము చేయుట, పత్రికల్లో రచనలు చేయుట యందు వీరు నేర్పరులు. సెక్రటరీ, రాయబారము, దౌత్య వృత్తుల్లో కూడా వీరు చక్కగా రాణిస్తారు. ఈ రాశి వారికి ధనార్జన చేయడానికి కావాల్సిన తెలివితేటలు ఉన్నప్పటికీ కూడా అంతగా ధనార్జన చేయలేరు. అందుచేత వీరికి ధనమును గురించిన చింత, భవిష్యత్తు గురించిన ఆందోళన ఉంటాయి. ఈ రాశి వారికి స్త్రీ పురుష సంబంధ వ్యామోహము తక్కువ. ప్రేమ ఒకరితో, వివాహం మరి ఒకరితోనూ వీరి జీవితంలో జరగవచ్చు. అయినప్పటికీ కూడా వీరి విషయాలు ఎవరికీ కూడా తెలియకుండా వ్యవహరిస్తారు. అయితే వీరికి వివాహంతో పాటుగా ఐశ్వర్యం కూడా కలుగుతుంది. వీరు తమ జీవిత భాగస్వామిని ఎప్పుడు కూడా విమర్శిస్తూ ఉంటారు. వీరికి నిజమైన వాస్తవమైన సుఖశాంతులు లభించాలి అంటే జీవిత భాగస్వామిని నమ్మి హృదయమును సమర్పించడం జరగాలి. ఎదుటివారిని బట్టి స్వభావం మార్చుకున్నట్టు వీరికి వెన్నతో పెట్టిన విద్య. ఇతరులను అర్థం చేసుకున్నట్లోనూ మంచి చెడులను విమర్శించట్లో వీరికి వీరే సాటి. మిథున రాశి వారు కాలమును, ధనమును, వ్యక్తుల సామర్థ్యములను కూడా అర్థవంతంగా వినియోగించుకుంటారు. పథకములు రచించుట, ప్రణాళికలు ఏర్పరిచేందుకు చక్కటి నైపుణ్యత కలవారుగా ఉంటారు. ఈ రాశిలో జన్మించినటువంటి స్త్రీలకు చక్కని లలిత కళా నైపుణ్యము కనిపిస్తుంది. వీణ లాంటి తంత్రి వాయిద్యాలు మంచి నైపుణ్యత కలవారుగా ఉంటారు. అలాగే శిల్పకళ, చిత్రలేఖనం, కుట్టుపని, అల్లిక పని, గృహోపకరణాలు అలంకారంలో వీరు చాలా నైపుణ్యత కలవారుగా ఉంటారు. ఇక మిథున రాశిలో జన్మించిన స్త్రీలు గుణగణాలు ఏ విధంగా ఉంటాయో చూసేద్దాం. మిథున రాశిలో జన్మించిన స్త్రీలు మృదు స్వభావాలు, ఇతరుల అభిప్రాయాలకు ఎక్కువ గౌరవం, విలువ ఇస్తారు. వీరు దాతృత్వ లక్షణాలు కలవారుగా ఉంటారు. అలాగే జాలి, దయ కూడా కలవారుగా ఉంటారు. అవతల వారి కష్టసుఖాల గురించి వీరు ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారు. అవతల వారి సమస్యల గురించి వీరు ఎక్కువగా దిగులు చెందుతూ ఉంటారు. చూసారు కదండి, ఈ మిథున రాశి వారి గురించి అన్ని విషయాలు తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.